అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మొహరం పదవ తేదీన ఉపవాసం గురించి, హుసైన్ రజియల్లాహు అన్హు గారి గురించి, ఉపవాసం యొక్క లాభాల గురించి తెలుసుకుందాము. మొహరం నెల పదవ తేదీకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇస్లాంకు పూర్వం అంటే ఇస్లాం అనే పదం ఎప్పుడు వచ్చింది అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త అయినప్పటి నుండి ఇస్లాం అనే పదాన్ని మనమందరం వాడుతున్నాం. అంతకుముందు ఈసా అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, ఆదం అలైహిస్సలాం కాలంలో ఆ పదాన్ని ఎప్పుడూ ఉపయోగించలేదు. మూసా అలైహిస్సలాం గారి కాలంలో మరియు ఈసా అలైహిస్సలాం గారి కాలంలో కూడా మక్కా ఖురైషులు పదవ తేదీన ఉపవాసం ఉండేవారు. ఆ రోజు ఉపవాసం పాటించేవారు. స్వయంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా మక్కాలో ఉన్నప్పుడు పదవ రోజున ఉపవాసం పాటించారని చాలా ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఆయన మక్కా నుంచి మదీనాకు వలస వచ్చినప్పుడు యూదులు పదవ రోజున ఉపవాసం పాటించడం చూసి ఆయన వారిని ఇలా అడుగుతారు, మీరు ఈ రోజు ఉపవాసం ఎందుకు పాటిస్తున్నారు అని అడుగుతారు. అందుకు వారు, మా దృష్టిలో ఈ రోజుకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఈ రోజున అల్లాహ్ మూసాకు ఆయన జాతి వారికి ఫిరౌన్ నుంచి విముక్తి కల్పించారు. ఫిరౌన్ను అతని సైన్యాన్ని నడి సముద్రంలో ముంచివేశారు. అందుకు కృతజ్ఞతగా మూసా ఈరోజు ఉపవాసం పాటించేవారు. అందుకని ఆయన్ని అనుసరిస్తూ మేము కూడా ఈరోజు ఉపవాసం పాటిస్తున్నాం అని సమాధానం చెప్పారు. వారి సమాధానం విన్న దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మూసా ప్రవక్త పట్ల మాకు మీకంటే ఎక్కువ ప్రగాఢమైన అనుబంధం ఉంది, కనుక ఈరోజు ఉపవాసం పాటించడానికి మేము మీకంటే ఎక్కువ హక్కుదారులం అని అన్నారు. ఆ తర్వాత తాను ఆ రోజు ఉపవాసం పాటించారు. తన అనుచరులకు కూడా ఆ రోజు ఉపవాసం పాటించమని చెప్పారు. ఆ తర్వాత సంవత్సర కాలంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణించారు. కానీ ఆయన అనుచరులు మొహరం నెల తొమ్మిది పదవ తారీఖుల్లో ఉపవాసం ఉండటం ప్రారంభించారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనమందరం మొహరం నెల తొమ్మిది పదవ తారీఖుల్లో ఉపవాసం ఉంటున్నాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మొహరం నెలలో ఉపవాసం ఉండడానికి హుసైన్ రజియల్లాహు అన్హుకు అంటే ఆయన మనవడు చనిపోవడానికి ఎటువంటి సంబంధము లేదు. కర్బలా యుద్ధంలో దైవ ప్రవక్త ప్రియ మనువడు హజరత్ హుసైన్ రజియల్లాహు అన్హు వీరమరణం చెందారు. మొహరం పదో తేదీ ఉపవాసానికి ఎలాంటి సంబంధం లేదు. కొంతమంది హుసైన్ రజియల్లాహు అన్హు మరణం మీద సంతాప భావంతోనే ఆ రోజు ఉపవాసం పాటిస్తున్నారు అని అనుకున్నారు. కానీ ఇది నిజం కాదు. ఎందుకంటే ఇస్లాంలో ఒక వ్యక్తి మరణంపై మూడు రోజుల కంటే ఎక్కువ రోజులు సంతాపం ప్రకటించకూడదు, ధర్మసమ్మతం కాదు. అలాగే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలోనే ఆయన ప్రియ అనుచరులు, ఆత్మీయులందరూ శత్రువుల చేతుల్లో అత్యంత దారుణంగా హత్య చేయబడ్డారు. కానీ ఆ తర్వాత ఆయన జీవించినంత కాలంలో ఏ సంవత్సరం అయినా కూడా ఏ దినాన్ని కూడా సంతాప దినంగా ప్రకటించలేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, అసలు మొహరం నెలలో పదవ తేదీన ఉపవాసం పాటించే సాంప్రదాయం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కంటే ఎంతో ప్రాచీనమైనది. ముందుగా మూసా అలైహిస్సలాం ఆయన అనుచరులు, తర్వాత అలా పాటించడం జరిగింది. తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన అనుచరులు అయిన మనము పాటించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటి అని అంటే, హుసైన్ రజియల్లాహు అన్హు మరణం దైవ ప్రవక్త మరణించిన యాభై సంవత్సరాల తర్వాత జరిగింది. అంటే ఆయన భవిష్య కాలంలో చనిపోయిన మనవడి కోసం వర్తమాన కాలంలో ఉపవాసం పాటించినట్టు ఉంటుంది.
కాబట్టి మొహరం నెలలో ఉపవాసానికి హుసైన్ రజియల్లాహు అన్హు మరణానికి ఎటువంటి సంబంధం లేదు.
ఈ రెండు వేల ఇరవై నాలుగు జులై నెలలో మన మొహరం నెల తొమ్మిది పదవ తారీఖుల్లో ఎప్పుడు అనగా రేపు పదహారు పదిహేడు తారీఖుల్లో అషూరా రోజుల్లో ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండటం వల్ల లాభం ఏమిటి అంటే, ఈ సంవత్సరం నుండి మన గత సంవత్సరం వరకు మనం చేసిన చిన్న చిన్న తప్పులను ఆ దేవుడు క్షమిస్తాడు.